కాకినాడ కలెక్టరేట్ వద్ద వ్యవసాయం, దాని అనుబంధ రంగాలు వినియోగించే పనిముట్ల ప్రదర్శనను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, రాజ్యసభ సభ్యులు సానా సతీష్, పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ప్రారంభించడం జరిగింది. వ్యవసాయం, వాటి అనుబంధ రంగాల్లో వినియోగించే పరికరాలు జీఎస్టీ భారం ఎంత నుండి ఎంతవరకు తగ్గిందో అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జీఎస్టీ సూపర్ సేవింగ్ పై పేద మధ్యతరగతి ప్రజలకు అవగాహన కల్పించాలని ఆయన సూచించారు. వ్యవసాయ యంత్రాలపై గతంలో ఉన్న జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడం జరిగిందని, తద్వారా రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపడి ఆదాయం రెట్టింపు అవుతుందన్నారు. వ్యవసాయ ట్రాక్టర్లకు గతంలో పన్నెండు శాతం జీఎస్టీ ఉండగా ఇప్పుడు దానిని ఐదు శాతానికి తగ్గించారని, ట్రాక్టర్ టైర్లకు గతంలో పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉండగా ఇప్పుడు దానిని ఐదు శాతానికి తగ్గించడం జరిగిందన్నారు. డ్రిప్ ఇరిగేషన్ స్ప్రేయర్లకు గతంలో పన్నెండు శాతం జీఎస్టీ ఉండగా ఐదు శాతం వరకు తగ్గించడం జరిగిందని, వ్యవసాయ యంత్రాలకు పన్నెండు శాతం ఉండగా ఇప్పుడు ఐదు శాతం తగ్గిందని, డ్రోన్లకు పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉండగా ఐదు శాతం తగ్గిందని, ఆక్వాకల్చర్ పరికరాలకు గతంలో పన్నెండు శాతం జీఎస్టీ ఉండగా ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించడం జరిగిందని వివరించారు. పేద మధ్యతరగతి ప్రజలకు, వ్యవసాయదారులకు ఇటు విషయాన్ని పూర్తిగా ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించి పేద మధ్యతరగతి ప్రజలు జీఎస్టీ ఫలితాలను పొందే విధంగా చైతన్యవంతులను చేయాలని జిల్లా కలెక్టర్ కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు పేరాబత్తుల రాజశేఖరం, కర్రి పద్మశ్రీ, కాకినాడ పట్టణ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు, కాకినాడ రూరల్ శాసనసభ్యులు Pantham Nanaji, D C C B chairman Tummala Babu, joint collector Rahul Meena, G S T joint commissioner Srilatha ఉన్నారు.
సంబంధించి ఈ కలెక్టరేట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వివిధ శాఖలు, జీఎస్టీ కమిషనర్ గారు, వ్యవసాయ శాఖ కమిషనర్ గారు వీళ్ళందరితో ఈ జీఎస్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ జీఎస్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో వ్యవసాయ పనిముట్లు సంబంధించి ఎంతవరకు జీఎస్టీ బెనిఫిట్ పొందుతున్నారు అన్నది అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ జీఎస్టీ గురించి మీరు ప్రత్యేకంగా చెప్పాలంటే, ఇది మీ స్వత ప్రస్తుతం స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఫస్ట్ టైం ట్యాక్సెస్ తగ్గించడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు కూడా ట్యాక్సెస్ తగ్గించడం జరగలేదు. ఈ బెనిఫిట్ వలన ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి ప్రతి ఒక్కరు కూడా బెనిఫిట్ పొందుతారు. ఈ బెనిఫిట్ వారికి చెందడానికి కావాల్సిన అవేర్నెస్ వీక్ని మేము ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాం. ఈ కండక్ట్ చేసే దాంట్లో ప్రత్యేకంగా మీకు చెప్పేది ఏంటంటే, ఎంఎస్ఎంఈలు, చిన్న పరిశ్రమలు, పెద్ద పరిశ్రమలు అన్నీ కూడా చాలా వరకు వివిధ రూపాల్లో ఈ జీఎస్టీ వలన లాభం పొందుతాయి. ఈ జీఎస్టీ ఇప్పుడు రెండే స్లాబుల్లోకి రావటం వలన అందరూ కూడా దీనివల్ల బెనిఫిట్ పొందుతారు. ఈ బెనిఫిట్ని ప్రజలకి వివిధ రూపాల్లో చేరుతుంది. ఈ బెనిఫిట్ ఒక ఒక ప్రొడక్ట్ చేసేవాడికి ఒక బెనిఫిట్ వచ్చిందంటే అది ఫైనల్గా ప్రతి మనిషికి చేరుతుంది. కాబట్టి ఇది ఎన్డీఏ ప్రభుత్వం చేసిన వినూత్నమైన ఆలోచన. ఈ ఆలోచన వలన ప్రతి ప్రజలు కూడా దీ ఈ బెనిఫిట్ని అందుకోగలుగుతారు. ఇటువంటిది ముందెప్పుడు జరగలేదు. ఇది ఓన్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి వల్లనే సాధ్యమైందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
M L A and J D and collector గారు, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చి రైతుల్ని కానీ లేకపోతే పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేసే పీపుల్ని కానీ అందరినీ పిలిచి ఈ జిఎస్టీ సభను నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే తగ్గిన జిఎస్టీలు అన్నింటినీ కూడా ప్రజల్లోకి, మా ఎమ్మెల్యే గారు నానాజీ గారు అన్నట్టు ఎప్పుడూ పెంచడమే తప్ప తగ్గించని తగ్గించడం అనేది ఎప్పుడు కని విని ఎరగని ఒక ఒక యాక్టివిటీ ఇది. సో దీనికి ఎన్డీఏ ప్రభుత్వానికి మా మాత్రమే ఇది సాధ్యమైంది. ప్రజలకి ఉపయోగపడేలాగా ఆల్మోస్ట్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా లాభం చేకూర్చేలాగా, ninety nine percentage of small బిజినెసెస్కి లాభం చేకూర్చేలాగా, ninety percent of big businesses అన్నిటికీ కూడా లాభం చేకూర్చేలాగా, ఆ వచ్చిన లాభాన్ని అంటే గవర్నమెంట్ ఆదాయం తగ్గించుకుని అది ప్రజలకు లాభం వచ్చేలాగా తీసుకున్న ఈ నిర్ణ ఈ నిర్ణయానికి మొత్తం అందరం కూడా నరేంద్ర మోదీ గారికి కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా thanks చెప్తూ, మా తరపు నుంచి అలాగే ప్రజల తరపు నుంచి, కాకినాడ జిల్లా తరపు నుంచి అందరికీ thanks చెప్తూ, ఈ ఒక తగ్గించిన ధరల్ని ప్రజలకే వెళ్ళి చేరేలాగా, ప్రజలందరూ వినియోగించుకునేలాగా, ప్రజలు లబ్ధిదారులు అవటం కోసం, ఇది ప్రజలకి తెలియజేయటం కోసం ఏర్పాటు చేసిన సభలో మొత్తం అందరం పాల్గొన్నాం. సో ఇది సక్సెస్ఫుల్గా ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది మెయిన్ ఉద్దేశం. Thank you.
ఎందుకంటే అంతమంది పేర్లు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈవేళ నిజంగా ఒక చరిత్రాత్మక నిర్ణయాన్ని ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఈవేళ ప్రవేశపెట్టి ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లాలోనే కాదు, ప్రతి జిల్లాలో కానీ ఈవేళ కూర్చుని, ఎందుకంటే ఈ చరిత్రలో ఎప్పుడు రేట్లు పెరగడం అంటూ జరిగేది తప్ప, ఎప్పుడన్నా కాయగూరల రేట్లు గట్రా సీజన్ బట్టి మారుతుంటాయి, తగ్గుతుంటాయి తప్ప ఇతర వస్తువులు ఎప్పుడు కూడా ఒక రేటు తగ్గడం అన్నది మనం ఎప్పుడు ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు వెళ్ళలేదు, కని విని ఎరగలేదు. అట్లాగే దీన్ని ఇంత పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు, కానీ అవేర్నెస్ చేయడం అన్నది చాలా ప్రధానమైన అంశం. ఎందుకంటే జిఎస్టీ వచ్చిన కొత్తలో జిఎస్టీలో స్లాబ్స్ ఎన్ని రకాలు ఉన్నాయో తెలియదు, ఏంటో తెలియదు. కొంతకాలం పట్టింది, కనీసం ఐదు ఆరు నెలలు పట్టింది మనకి. వ్యాపారస్తులు కొంతమంది చేసిన మోసాలను మనం తెలుసుకోవడానికి ఐదు ఆరు నెలలు పట్టింది. ఈవేళ ఈ పర్సంటేజ్ తగ్గినటువంటి పర్సంటేజ్ ప్రతి అంశం మీద, ఎందుకంటే గృహ ఉపయోగకరమైన అంశాలు, ఎసెన్షియల్ కమ్యూనిటీస్ దగ్గర నుంచి వ్యవసాయ రంగంలో కానీ, ప్రాసెసింగ్ ప్లాంట్స్లో కానీ అన్ని రకాల అంశాల్లో కూడా ఇవాళ తగ్గించడం జరిగింది. ఇది ప్రజలకు తెలియాలి. ప్రజలకు తెలియనంతసేపు కూడా అది వ్యాపారుల మధ్యలో ఉండిపోతుంది తప్ప, దళ దళారుల మధ్యలో, వ్యాపారుల మధ్యలో ఉండిపోతుంది తప్ప మన దాకా రాదు. అది రావడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. దీన్ని కలెక్టర్ గారు పెట్టినటువంటి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ వారం రోజులు ప్రతి చోట కూడా మనం ప్రతి మౌత్ టు మౌత్ ప్రతి చోట ప్రతి ఒక్క చోట కూడా దీన్ని మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే నాలుగు కూడల్లో మీటింగులు పెట్టి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఏదైతే ప్రధానమంత్రి అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశించి ఎన్డీఏ నుంచి ప్రజలకు ఏదో చేద్దామని ఆలోచించారో అది ప్రజలకు దక్కేటట్టు చేసి కర్తవ్యం మన మీద ఉందని తెలియజేసుకుంటూ సెలవు చేస్తాం.